సమాజంలో బాధ్యత గల స్థానంలో ఉన్నాం, కాసింత ఆదర్శవంతంగా అయినా ఉండాలి అనే కనీస సెన్స్ కూడా లేకుండా కొందరి విపరీత ధోరణి శాడిజానికి పరాకాష్ఠగా నిలుస్తూ ఉంటుంది. తాజాగా stamps and registration DIG Kiran ఆయన వికృత చేష్టలు వెలుగులోకి రావడం తీవ్ర సంచలనమవుతూ ఉంది. సాక్షాత్తు వాళ్ళ భార్యనే ఈయన వికృత చేష్టలతో విసిగిపోయి పోలీసులను ఆశ్రయించడంతో ఈ విషయం బయటకు వచ్చింది. పత్రికలు, మీడియా రిపోర్ట్ చేస్తున్న దాని ప్రకారం గుంటూరు పోస్టల్ కాలనీకి చెందిన తాళ్ళూరి అనసూయారాణి, భరత్పేటకు చెందిన వీర్నపు కిరణ్ ఇద్దరూ గతంలో పాలకొల్లు ఎల్ఐసి శాఖలో అసిస్టెంట్లుగా పనిచేశారట. 1998 డిసెంబర్లో గుంటూరు శారదా కాలనీ చర్చిలో వీళ్ళ వివాహం జరిగిందట. అయితే వీళ్ళకి సంతానం కలగకపోవడంతో 2002లో ఒక బాలికను దత్తత తీసుకున్నారట. ఈలోపు 2009లో కిరణ్ కుమార్కు విజయనగరంలో రిజిస్ట్రార్గా ఉద్యోగం వచ్చిందట. ఆపై స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖలో 2018లో డిఐజీగా పదోన్నతి లభించిందట. అప్పటి నుంచి ఈమె భర్త కిరణ్ కుమార్ వికృత చేష్టలు ఆమె కల్లారా చూడడం మొదలైందట. ప్రస్తుతం అనసూయరాణి గుంటూరు అమరావతి రోడ్డులోని ఎల్ఐసిలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నారట. కిరణ్ ఏమో నెల్లూరు జిల్లాలో డిఐజీగా విధులు నిర్వహిస్తున్నారట. అయితే కొంతకాలంగా వేరే మహిళతో అక్రమ సంబంధాలు పెట్టుకున్న కిరణ్ వాళ్లతో ఏకాంతంగా గడిపిన ఫోటోలను భార్యకు పంపి మానసిక వేధింపులకు గురి చేస్తున్నారట. వేరే మహిళతో ఏకాంతంగా గడిపి ఆ ఫోటోలు వాళ్ళ భార్యకే పంపిస్తున్నారట. ఇదేం శాడిజం అయ్యా? మీ మధ్య ఏమున్నాయో, మీ మధ్య ఇష్యూస్ ఏంటో అవన్నీ పక్కన పెట్టండి. వేరే మహిళతో సన్నిహితంగా ఉన్న భార్యకు పంపించే శాడిజం ఏంది మాస్టరు? ఒరే పాసుగుల. అయితే వాళ్ళ భార్య అయినా దూరంగా ఉంటున్నారట. 10 నెలల క్రితం పెద్దల సమక్షంలో రాతపూర్వకంగా రాసి భర్త కిరణ్ కుమార్ బాబును తల్లి సంరక్షణలో ఉంచేలా, పోషణ, చదువు బాధ్యతలు తాను చూసుకునేలా రాసిచ్చారట. ఒక బాలికను దత్తత తీసుకున్నారు కదా, అయితే కిరణ్ కుమార్ బాబును వాళ్ళ తల్లి సంరక్షణలో ఉంచేలా, పోషణ, చదువు బాధ్యతలు తాను చూసుకునేలా రాసిచ్చారట. అయితే అనసూయ శనివారం విజయవాడలో శుభ కార్యక్రమానికి వెళ్ళారట. అక్కడ ఆమెను చూసి కిరణ్ రగిలిపోయారట. బాబు సంరక్షణ విషయంలో గొడవ జరిగి ఆమెపై దాడి చేశాడట. అంతటితో ఆగకుండా ఆసుపత్రి నుంచి తన పుట్టింటికి వెళ్తున్న ఆమెపై మళ్లీ దాడి చేశారట. దీంతో ఆమె అరండల్పేట పోలీసులను ఆశ్రయించారు. ఆయనను అదుపులోకి తీసుకొని స్టేషన్కి తరలించిన పోలీసులు ఆ భర్త వికృత చేష్టలపై దర్యాప్తు చేస్తూ ఉన్నారట. ఓ నీ పాసులు, ఇట్లా ఫోటోలు పెట్టి డైరెక్ట్ వాళ్ళ భార్యకే పంపిస్తారట ఇట్లాంటి ఫోటోలన్నీ. ఏందో ఈ శాడిజం తగలయ్యా, ఇదేం శాడిజం అయ్యా స్వామి.